Good news! Central Americano MBBS just 34 lakhs. Columbus Central University.
Mayabazar అంటున్నారు కాబట్టి నేను ఒక వార్త చదివా. మాయాబజార్ ఇండస్ట్రీలో ఉన్న ఆర్టిస్టులను అందరినీ పెట్టేస్తే ఇక పాండవులు వేయటానికి ఎవరు లేరట. అందుకని కేవీ రెడ్డి గారు పాండవులు ఉన్నట్టుగా భ్రమింపజేస్తూ, ఆ సినిమా చూసిన వాళ్ళకి అర్థం కాదు, నిజంగా పాండవులు కనిపించరు మనకు, అందులో ఉండరు, ఉన్నట్టుగా పాండవుల ప్రస్తావన ఉంటుంది.
అవును, పాండవులు ఉండరు, బట్ ప్రతి సీన్లో పాండవుల గురించి టాపిక్ ఉంటుంది.
అది డైరెక్టోరియల్ మ్యాజిక్ అనమాట, అంత బిగి స్క్రీన్ ప్లేలో.
అది కాదండి, ఒరిజినల్గా అసలు అది కన్నడ నాటకం,
ఓకే, మాయాబజార్ అనేది ఓకే.
ఘటోత్కచ అని కన్నడ నాటకం, దాన్ని కొనుక్కొచ్చి చేశారు.
ఓకే, దానిలో కూడా ఉండరండి.
దానిలో కూడా ఉండరు పాండవులు, ఉండరు.
ఓకే,
దాన్ని మనాళ్ళు తీసుకొచ్చి తెలుగులో చేశారు.
అలాగా,
ఆల్ టైమ్ రికార్డ్ అయ్యింది. బాగా కన్నడలో పెద్ద ఫేమస్ డ్రామా అండి అది.
కొత్త విషయం ఇది, మీరు చెప్పకపోతే అది ఎవరికి తెలిసే అవకాశం లేదు.
అవును అవునండి, అందరికీ తెలుసు, దాదాపు చాలామందికి తెలుసు.
సినిమాల ప్రస్తావన కంటే ముందు మీరు నాటకాల్లో చాలా వరకు అనుభవం గడించినాకే సినిమాల్లోకి వచ్చారు.
అవునండి, అవును
ఈ నాటకాల్లో మురారి గారి కీర్తిశేషులు అంటే అది ఇంకా చాలా చాలా గొప్ప నాటకం.
అవునండి, చాలాసార్లు వేసామండి.
Young men's happy club, young men's happy club Kakinada వాళ్ళది అనుకుంటా నాటకం.
అవును
నాటక నేపథ్యం ఉంది, ఒక విధంగా కలిగిన కుటుంబం నుంచే వచ్చారు. మీ కుటుంబ నేపథ్యం, మీ తల్లిదండ్రుల గురించి చెప్తారా?
అవునండి. మా తల్లిదండ్రులండి, మా నాన్నగారి పేరు మణియ్య గారు, తల్లి వియ్యమ్మ గారు. వాళ్ళ ఎడ్యుకేషన్ లేదు, వ్యవసాయం.
ఓకే.
ఒక 40-50 ఎకరాల పొలం చేస్తూ ఉండేవాడు. ఎప్పుడు మా దగ్గర ఒక 4-5 జతల ఎడ్లు, ఒక 10 గేదెలు, 10-15 ఆవులు, దూడలు, 4-5 పాలేళ్ళు ఉండేవాళ్ళు. ఆయన వ్యవసాయంలోనే ఉండేవాడు. మా ఫ్యామిలీలో ఎవరు చదువుకోలే. సో నాకు ఏమయ్యేదంటే, నేను చదువుకోవాలి బాగా, మా ఫ్యామిలీలో ఎవరు చదువుకోలేదు కాబట్టి నేను చదవాలి అని చెప్పి నేను మా ఇంట్లో ఉంటే చదువు రాదని మా మేనమామల ఇంట్లో బట్టల పెనవర్లో చదివా. మా మేనమామ అప్పటికి స్కూల్లో రైటరు. సరే అక్కడికి వెళ్ళిపోయాను నేనే వెళ్ళిపోయి చదువుకుంటానని అక్కడ మొదలెట్టా చదువు. శుభ్రంగా చదువుకునేవాడిని, సెలవుల్లో ఇంటికి వచ్చేవాడిని, గేదెలు కాసేవాడిని, పొలం వెళ్ళేవాడిని. మా నాన్నమ్మట సరదాగా ఆ పొలంలో గడ్డివాముల మీద పడుకునేవాడిని. ఆ రాత్రి వద్దురా అన్నా కూడా వినేవాడిని కాదు. చాలా సరదాగా ఉంటుంది గడ్డివాములో పడుకుంటే. ఈ చలికాలం కరెక్ట్గా శీతాకాలం వస్తుంది, ఆ గడ్డిలో దూరి పడుకుంటే వెచ్చగా ఉంటుందండి.
అలాగా,
అసలు పల్లెటూరు లైఫ్ ఎంజాయ్ చేయాలి మీరు. అప్పుడే నేను తాడి చెట్లు ఎక్కడం, కొబ్బరి చెట్లు ఎక్కడం అన్నీ నేర్చుకున్నా.
ఓకే.
ఒక తాడి చెట్టు ఎక్కానంటే ఒక చెట్టు మీద నుంచి ఇంకో చెట్టు మీదకి వెళ్ళి ఒక బండెడు తాడికాయలు కోసేవాడిని, కోసి బండెడు వేసుకొచ్చేవాడిని ఇంటికి.
అన్నిట్లోనూ ఇప్పుడు ఇది అది అని లేదు, అన్నిట్లోనూ ట్రైనింగ్ అయ్యా నేను.
హ్మ్. హ్మ్.
పక్కనే మాకు పుల్లేరు అని ఉండేది, ఆ పుల్లేరులో ఈత కొట్టేవాడిని. ఈత కొట్టి ఒక్కోసారి మా నాన్నతో దెబ్బలు తినేవాడిని, దానిలో మునిగిపోతే ఏం చేస్తావురా అని.
హ్మ్.
మరి నేర్చుకోవాలి కదా, ఈత ఎలా వస్తుంది, ఈ సెలవులోనే కదా వచ్చేది. మళ్ళీ వెళ్ళిపోతే స్కూల్కి వెళ్ళిపోవాలి, స్కూల్కి వెళ్ళిపోతే ఇక అక్కడ ఏం జరగడానికి వీల్లేదు, చదువుకోవడం. పొద్దున్నే క్యారియర్ పట్టుకుని వెళ్ళిపోయేవాళ్ళం. బట్టల పెనుమర్రు అని హై స్కూల్ ఉంది, అక్కడ చదివేవాళ్ళం. ఒక నాలుగు మైళ్ళు ఉండేవి, కిలోమీటర్లు కాదు.
హ్మ్. హ్మ్.
ఆ 4 మైళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళం పొద్దున్నే, మళ్ళీ సాయంత్రం వచ్చేసేవాళ్ళం, చదువుకోవడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా ఉండేది లైఫ్. సెలవుల్లో మాత్రం ఇంటికి వస్తే సరదా, అన్నీ తాటికాయలు కోయటం, కొబ్బరికాయలు కోయటం, అటు అటు పొలం వెళ్ళటం, గేదెల దగ్గరికి వెళ్ళిపోవటం, అన్ని లైఫ్లు ఎంజాయ్ చేసామండి.
హ్మ్.
ఒక్కో రోజు మా అమ్మగారు చింత చిగురు కావాలరా అనేది, గబగబా చింత చిగురు పప్పు బాగా తినేవాళ్ళం శుభ్రంగా.
హ్మ్.
మామిడికాయ పప్పు, మాకు తోట ఉండేది, అందులో అన్ని రకాల కాయగూరలు పళ్ళు ఉండేవి, అన్నీ కోసుకొచ్చేవాడిని.
హ్మ్.
నేను బంగినపల్లి మామిడికాయలు కాడి నుంచి ఉండేవి, కోసుకొచ్చేవాడిని.
హ్మ్.
అందుకని మన చింత చిగురు పప్పు, మామిడికాయ పప్పు, ఇక ఆ రోజులన్నీ అయ్యే అక్కడ ఉంటే.
హ్మ్.
అక్కడి నుంచి మళ్ళీ ఊరు వెళ్ళిపోయేవాడిని.
హ్మ్.
అందుకని అప్పటి నుంచి నేను చదువుకోవాలి చదువుకోవాలి చదువుకోవాలంటే నా చదువు కూడా సంకనాగిపోయింది, ఈ ఫ్రెండ్స్ మూలాన, నాటకాల మూలాన.
హ్మ్.
సో తర్వాత నాకు పెళ్ళయ్యి ముగ్గురు పిల్లలు, ఒక అబ్బాయి ఇద్దరు అమ్మాయిలు.
అవును.
వీళ్ళని చదివించాలి అని చెప్పి నేను కంకణం కట్టుకున్నా.
హ్మ్.
ప్రొద్దున్నే 5ంటికి నేను లేచి వాకింగ్కి వెళ్తా, ముగ్గురిని లేపేసేవాడిని.
హ్మ్. హ్మ్.
చదవండి చదవండి, ఒకటే శ్లోకం చదవండి, శుభ్రంగా చదువుకోండి. హింస పెట్టేవాడిని కాదు, చదువుకోమని చెప్పేవాడిని. అట్లాగే నా ముగ్గురు పిల్లలు కూడా గోల్డ్ మెడల్ స్టూడెంట్స్ అయ్యారు. ముగ్గురు గోల్డ్ మెడల్ స్టూడెంట్స్ అండి, ముగ్గురు పోస్ట్ గ్రాడ్యుయేట్లు అయ్యారు. తర్వాత ఒక అమ్మాయి మిచిగన్ యూనివర్సిటీలో నెంబర్ 1, యూనివర్సిటీ ఫస్ట్.
హ్మ్. హ్మ్.
డాడీ నువ్వు కూతురు మిచిగన్ యూనివర్సిటీ ఫస్ట్ అని చెప్తే నాకు కళ్ళమ్మ నీళ్ళు గిర్రని తిరిగినాయి.
హ్మ్.
సో చదువు ఇంపార్టెంట్, డబ్బు ముఖ్యం కాదు. చదువుకుంటే లైఫ్లో ఎక్కడైనా సెటిల్ అయిపోవచ్చు, ఏ కంట్రీలో అయినా సెటిల్ అయిపోవచ్చు. అది నా మనసులో చిన్నప్పటి నుంచి ఉందండి.
హ్మ్.
అందుకని నా వల్ల కాల, అందుకని నా పిల్లల్ని చదివించా బాగా.
హ్మ్. హ్మ్.
చదువుకున్నారు, చదువుకోకపోతే మనం చేసేది ఏమీ లేదు, వాళ్ళు చదవకపోతే మనం ఏం చేస్తాం. అందుకని సినిమా వాళ్ళ పిల్లలకి 90% చదువులు రావు ఎవరికి, గారాం చేస్తారు, చదువుకోమని చెప్పరు.
హ్మ్.
బట్ నేను రివర్స్, సినిమాలో ఉన్నాం మనం, బ్యాడ్ హ్యాబిట్స్ ఉండకూడదు. నేను మద్రాసు వచ్చేటప్పుడే మా ఆవిడికి ప్రామిస్ చేసి వచ్చా, సినిమా వాళ్ళు అంటే ఓ తాగుతారంట, అమ్మాయిలు అమ్మటారు తిరుగుతారంట, అక్కడ అన్నీ ఫ్రీ అంట కదా అని అంటే మా ఆవిడికి ప్రామిస్ చేశా, నేను
హ్మ్.
అమ్మాయిల దగ్గరికి వెళ్ళను, తాగను చాలా అనేది. సరే నమ్ముతున్నాను అంది. అప్పుడు వెళ్ళాను నేను.
హ్మ్.
అందుకని అప్పటి నుంచి దేని జోలికి వెళ్ళలేదు. నేను కాఫీ టీ కూడా తాగను, మందు తాగను, సిగరెట్ బీడీ సుట్ట ఏమీ లేవు.
అవును.
టైంకి తినటం, టైంకి ఎక్సర్సైజ్ చేసుకోవటం, డ్యూటీ ఉంటే డ్యూటీ షూటింగ్ ఉంటే షూటింగ్ చేసుకోవటం.
హ్మ్.
ఇప్పుడు వయసు పెరిగిన కొందికి పుస్తకాలు చదువుకోవటం, అన్నీ చదువుతాను నేను, అన్ని పుస్తకాలు, శివపురాణం కాడి నుంచి కార్తీక పురాణం కాడి నుంచి బైబిల్, ఖురాన్, భగవద్గీత రోజు చదువుతా.
హ్మ్. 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 హ్మ్.
అలా అలవాటు చేసుకున్నా నేను.
ఓకే.
చదువుకోలేదు కాబట్టి
జీవితంలో ఇలా చదువుకోవటం.
జీవితంలో ఇలా చదువుకోవటం మొదటి.
మీ అబ్బాయి గురించి చెప్పండి సార్. మంచి దర్శకుడు, సెన్సబుల్ దర్శకుడు అని పేరుంది కదా! మీ అభిప్రాయం ఏంటి?
వాడి గురించి చెప్పాలంటే నేను వాడిని సినిమాకి దూరంగా పెంచుదామని, ఎందుకంటే సినిమాలో పడ్డ కష్టాలు నాకు తెలుసు.
హ్మ్. ఓకే.
సినిమా ఈ స్టేజ్కి రావడానికి ఒక రామారావు గారి నీడను నేను పెరిగా.
ఓకే.
రామారావు గారి మూలానే నాకు ఇంత పేరు వచ్చింది.
హ్మ్.
బట్ మళ్ళీ వాడు ఇంకొకళ్ళ నీడను పెరగడానికి వీల్లేదు, ఇండిపెండెంట్గా పెరగాలి అని చెప్పేసి ఎంబీఏలో జాయిన్ అయ్యాడు.
హ్మ్.
ఎంబీఏలో అమెరికా వెళ్తా అన్నాడు.
హ్మ్.
అమెరికాలో మనకి ఎవరు తెలియదు కదరా, ఎలా వెళ్తామన్నా. నేను వెళ్తాను అన్నాడు. సరే నేను పంపిస్తాను అన్నాడు. నువ్వు ఒక్కడే కొడుకు, నేను వెళ్ళను, నేను రుద్దేవాడిని కాదు, నువ్వు ఇంజనీర్ అవ్వు, డాక్టర్ అవ్వు, లేకపోతే ఇది చదువు అని ఎవరిని ముగ్గురు పిల్లల్ని అనలేదండి నేను.
హ్మ్.
మీకు ఏది ఇష్టమైతే అది చదువుకోండి.
హ్మ్.
అలాగే వాడిని ఎంబీఏలో చేర్పించాం.
హ్మ్.
చేర్పిస్తే అమెరికా వెళ్తాన్నాడు, వెళ్ళాడు. నాకు తెలియదు వాడు యాడ్ మేకర్ అని.
హ్మ్.
అమెరికాలో నెంబర్ ఆఫ్ యాడ్స్ చేశాడు.
హ్మ్.
ఏబీసీ కార్పొరేషన్కి చాలా యాడ్లు చేశాడంట.
హ్మ్.
అవి ఒక రోజు నాకు పంపాడు. ఇదేమిటి, నేను వీడిని చదువుకుంటాడు శుభ్రంగా, ఎక్కడన్నా జాబ్లో చేస్తే హ్యాపీగా ఉంటాడు అని నేను అనుకుంటే వీడు మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి సినిమాకి వచ్చాడంటే, ఒక ఫైన్ మార్నింగు మద్రాసు వచ్చేసాడు.
హ్మ్. హ్మ్.
మద్రాసు వచ్చేసి నేను మంచి యాడ్లు చేశాను చూడమన్నాడు.
హ్మ్.
చూశాను నేను, బాగున్నాయి యాడ్లు, మంచి బ్యూటిఫుల్ టెక్నీషియన్ వాడు.
హ్మ్. అవును. అవును.
నేను ఆ టెక్నీషియన్ అవుతాడని నాకు తెలియదు అసలు.
హ్మ్.
స్పీల్బర్గ్ దగ్గరికి వెళ్ళి ఈ స్క్రిప్టు రాయటం ఏదో అవన్నీ నేర్చుకుని వచ్చాడు.
హ్మ్. హ్మ్.
స్టడీ కమ్ కెమెరా ఆపరేషను ఒక సింగిల్ హ్యాండ్తోనే ఆపరేట్ చేస్తాడు.
హ్మ్.
ఇవన్నీ అని చెప్పి తెలిసిన తర్వాత నేను ఆశ్చర్యపోయా. వీడేంటి, మనం ఏం చదువుకోమన్నాము, ఏం చదువుకున్నాడు, అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ సినిమాకి వచ్చాడు.
హ్మ్.
వచ్చి ఒక రోజున అన్నాడు, నేను యాడ్ ఫిలిం ఏజెన్సీ పెడుతున్నానని.
హ్మ్.
మద్రాసులో యాడ్ ఫిలిం ఏజెన్సీ పెట్టాడు. సరే నీ ఇష్టం, నువ్వేం చేస్తానంటే అది చేసుకో అని ఒక ఇల్లు అద్దెకి తీసుకుని, అప్పుడు మా ఈవీవి సత్యనారాయణ గారి ఇల్లు ఉండేది, ఆ ఇల్లే అద్దెకి తీసుకుని అందులో యాడ్ ఫిలిం పెట్టాడు.
హ్మ్.
పెట్టి అక్కడ మంచి మంచి యాడ్స్ చేశాడు. సౌందర్య గారితో, శ్రీకాంత్తో, వెంకటేష్తో ఇవన్నీ యాడ్లు చేస్తున్నాడు.
అవును. అవును. అవును.
చేస్తా ఒకరోజు అన్నాడు, నేను ఈ స్మాల్ స్క్రీన్ నుంచి బిగ్ స్క్రీన్కి వెళ్ళాలని ఉంది డాడీ అన్నాడు.
హ్మ్.
నేను ఎవరి దగ్గరికి వెళ్ళి మీరు డబ్బులు పెట్టండి మా అబ్బాయి పాడు చేస్తాడని చెప్పనురా, నువ్వు సినిమా తీస్తే డబ్బులు వస్తాయో పోతాయో తెలవదు, బట్ వాళ్ళని నేను రిక్వెస్ట్ చేయలేను, నేను అలాంటి పనులు చేయను.
ఓకే.
అదేంటి అందరూ కొడుకుల్ని ఎంకరేజ్ చేస్తారు, నువ్వు ఎంకరేజ్ చేయకుండా అని అన్నాడు. ఎంకరేజ్ అంటే ఏం కావాలి చెప్పు, నీకు చదువు చెప్పించాను. ఇప్పుడు ఆడి క్లాస్మేట్లంతా ఇండియన్ ఎక్స్ప్రెస్లో జనరల్ మేనేజర్స్, ఒకడు 1.5 లక్ష 2 లక్షలు డ్రా చేస్తున్నారు అని అంటే నేను అన్నాడు, ఆ ఫ్యూచర్లో నీకు తెలవదు, పిల్లలకి స్కూల్ ఫీజు కట్టడానికి సరిపోవు 1 లక్ష 2 లక్షలు
వాస్తవమే కదా
అని చెప్పాడు. అప్పుడు చెప్పాడు ఆ రోజుల్లో. సరే నీ ఇష్టం రా, ఏంటి ఇప్పుడు సినిమా తీయాలి అంతే కదా, నేను అడగను, నువ్వు ఒక పని చేయి, నువ్వు డిసైడ్ చేసుకో, బడ్జెట్ వేసుకో, ఎంతలో తీయగలవు, నీకు ఎవరు కావాలి ఆర్టిస్టులు చెప్పు నాకు అని చెప్పి ఒక 4 రోజులు టైం ఇచ్చాడు. 4 రోజుల్లో వచ్చాడు. వచ్చి ఒక 70 lakhs నా బడ్జెట్ అన్నాడు. సరే 70 lakhs అయితే మనమే తెద్దాం అని చెప్పా. మనమే తెద్దాము, ఆర్టిస్టులు ఎవర్రా అన్న. ఆర్టిస్టులు అంటే నాకు ఈవీవి గారు అబ్బాయి రెండో వాడు కావాలన్నాడు. అదేంట్రా ఆశ్చర్యపోవటం మామూలు ఆశ్చర్యం కదా, ఎందుకంటే ఈవీవి గారికి నాకు మధ్య సాన్నిహిత్యులు.
ఆశ్చర్యపోయారా?
ఆయన రోజు నరేష్ గురించి బాధపడేవాడు, వీడిని ఏం చేయాలయా నాకేం అర్థం కావట్లేదు, వాడేమో ఆర్టిస్ట్గా పనికిరాడు, ఏం చేయాలి, ఓ పని చేద్దామంటే పెద్ద అబ్బాయి ఎలాగో ఆర్టిస్ట్ అయ్యాడు కదా, వీడిని డైరెక్టర్నో ప్రొడ్యూసర్నో చేద్దాము, మనమే సినిమాలు తీద్దాం మనం బ్యానర్ పెట్టి అని చెప్తూ ఉండేవాడిని నేను. ఇప్పుడు సడన్గా వాడు ఆర్టిస్ట్ అనేది, అదేంట్రా అందరూ వద్దన్నారు నువ్వు వాడిని ఆర్టిస్ట్ పెట్టుకున్నావు అంటే, నా కథలో క్యారెక్టర్కి అతను యాప్ట్గా సరిపోతాడు, మంచి కామెడీ ఉంటుంది అని చెప్పాడు.